హలో ఫ్రెండ్స్, మామిడికాయ తొక్కు పచ్చడిని ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం. ఇక్కడ మామిడికాయ తొక్కు పచ్చడి అంటే రెండు రకాలుగా పెట్టుకోవచ్చు. ఇప్పుడు నేను పెట్టబోయే మామిడికాయ తొక్కు పచ్చడి అయితే ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను 4 మామిడికాయలు తీసుకున్నాను. ఇక్కడ నేను తీసుకున్న మామిడికాయలు ఏంటంటే కలెక్టర్కాయలు. మామిడికాయల్ని శుభ్రంగా వాటర్తో వాష్ చేసుకుని తడి లేకుండా ఒక పొడి క్లాత్తో తుడుచుకోవాలి. ఇప్పుడు పైన పొట్టు తీసి ఈ విధంగా నైఫ్తో కట్ చేసుకోవాలి, లేదంటే పీలర్తో అన్నా కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా మామిడికాయ ముక్కల్ని కట్ చేసి పక్కన పెట్టుకోండి. మామిడికాయ ముక్క మరీ లావుగా ఉండకూడదు, అలాగని మరీ పలుచగా ఉండకూడదు. అందుకే నైఫ్తో కానీ పీలర్తో కానీ కట్ చేసుకోండి. ఈ విధంగా మామిడికాయ ముక్కల్ని కట్ చేసుకున్నాక ప్లాస్టిక్ కవర్ పైన కానీ, లేదంటే ఒక క్లాత్ పైన కానీ, లేదంటే ఒక స్టీల్ ప్లేట్లో కానీ ఈ విధంగా వేసుకుని ఎండలో ఎండపెట్టుకోవాలి. ఎక్కువగా ఎండ ఉంటే ఒక 4 అవర్స్ ఎండపెట్టుకోండి, లేదంటే ఒక 6 అవర్స్ ఎండపెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ మెంతులు వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. అంటే లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. అయితే మామిడికాయ ముక్కల్ని ఒక 4 అవర్స్ ఎండలో పెట్టుకున్నాను. 4 అవర్స్ తర్వాత మిక్సీ జార్లోకి కొద్ది కొద్దిగా మామిడికాయ ముక్కల్ని వేసుకుని ఒక 10 సెకండ్స్ అలా బ్లెండ్ చేసుకోండి. మరీ పేస్ట్లా బ్లెండ్ చేసుకోకూడదు, ఈ విధంగా కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. పెద్ద మిక్సీ జార్ కన్నా చిన్న మిక్సీ జార్ అయితే బాగా వస్తాయి. ఈ విధంగా అన్ని ముక్కల్ని మిక్సీ పట్టుకున్నాక ఇప్పుడు ఒక గిన్నెలోకి వేసుకుని మెజర్ చేసుకోవాలి. ఇక్కడైతే నాకు మామిడికాయ తొక్కు 4 కప్పులు వచ్చింది. ఒక కప్పుతోనే అన్నీ మెజర్ చేసుకోవాలి. 3/4 కప్ కారం, హాఫ్ కప్ సాల్ట్, మిక్సీ పట్టుకున్న ఆవు పొడి, మెంతి పొడి ఒక స్పూన్ వేసుకోండి. 20 నుంచి 25 వరకు వెల్లుల్లిపాయ రేకల్ని పైన పొట్టు తీసి వేసుకోండి. ఇప్పుడు మొత్తం అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకున్నాక ఇప్పుడు పక్కన పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని అందులోకి 2 కప్పుల ఆయిల్ని వేసుకోండి. పచ్చళ్ళకి ఎప్పుడు పప్పుల నూనె బాగుంటుంది. ఇక్కడ నేను వేరుశనగ నూనె అయితే వేస్తున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక అంటే ఒక 2 మినిట్స్ హీట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ మెంతులు వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఆయిల్ పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఆయిల్ పూర్తిగా చల్లారిన తర్వాత పచ్చళ్ళలోకి వేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. మామిడికాయ తొక్కు పచ్చడి నెక్స్ట్ డేకే చాలా టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే ఆయిల్, ఉప్పు, కారం అంతా పచ్చడికి పట్టి నెక్స్ట్ డే అయితే టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇంట్లో ఒకసారి మామిడికాయ తొక్కు పచ్చడిని ట్రై చేయండి. టైట్గా ఉండే కంటైనర్లో స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 6 మంత్స్ వరకు నిల్వ ఉంటుంది. ఈ పచ్చడి రైస్లోకే కాదు టిఫిన్స్లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.